వాళ్ళు పెళ్లికి వస్తే కూడా దురి దరిద్రం పెళ్లి కూడా కాదు వాళ్ళకి కలుస్తుంది.
సాయంత్రానికి చెట్టెత్తుపోతాడు. ఏమ్మా ఇంకెవరు పెట్టారా పెత్తనమా?
నాన్న చిన్నప్పటి నుండి నన్ను పెంచినాడు కదా నాన్న.
ఓ నువ్వు అటున్నా మీ కూతురు అటున్నా నీ బెళ్ళం నన్ను పెట్టుకున్నాడు ఇంటికాడ పనికి ఆ పని ఈ పని చేసేది.
అవును. ఏం రాజా నీకు వచ్చి మాట్లాడతావు?
ఈడికొచ్చి మాట్లాడితే నువ్వు కొడతావని కదా. అక్క ఓ నీ దగ్గర ఏమన్నా ఉంటే కొంచెం
ఏ
ఏమిటి
అంతేకా నీవు మీ అమ్మాయి తినేదానికి ఉండింది మొత్తం వాళ్ళకి పనిచేసేది.
నీకేం కావాలి చెప్పురా? ఎవరు పెట్టమంటారు నిన్న?
ఈకపోతే మనకు తక్కువ కదా మన పెళ్లి పెట్టుకున్నప్పుడు.
ఎవరు సొత్తు ఎవరు దానం చేసేది?
ఏనా ఏముందా?
నువ్వు సంపాదించినవాడైతే నీకు తెలుస్తురా బాధ. అమ్మా ఏమంటున్నావు తల్లి?
అన్నా పూర్ణచంద్రోదయము గోరు భువి చకోరా పూర్ణచంద్రోదయము గోరు భువి చకోరా
యాడ ఈడ కాదు ఇదే ఎక్కడిది? పెనుమూరా? పెనుమూరు కూడా వెళ్ళినారా?
నేల గోరు సూర్యోదయము
పులిగొండ, పులిగొండకి వెళ్ళాలి ఎప్పుడన్నా. నాకు తెలియదు అడ్రస్. వెళ్ళాలి ఒకసారి.
నిర్రజనపుల్ మిగగానే గోరు పుట్టి ఏల దుర్యోధనుని పెళ్లి ఆడుతోనంది
ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? దగ్గర వెళ్ళాలి ఒకసారి.
ఏలా దుర్యోధనుని పెళ్లి ఆడుతు తండ్రి ఇది పాపమనగా.
ఎక్కొచ్చా?
చలమైనటువంటి వెన్నెల్లు విహరించేటటువంటి చకోర పక్షి పగటిపూట సూర్యోదయము వచ్చి తాను విహరించిన. అంతేకాదు నాన్న,
అయ్యో అయ్యో ఇంకా పెళ్లి కాదు, పెళ్ళే కాదు, ఈ పెళ్లి అయిపోయినట్టే.
ఏమి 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 ఎందుకు
ఇప్పుడు అన్నం చేస్తా ఉంటే వంట సౌరులో పడి కాలి కూర్చుండాలంట.
రాలేదు.
సౌరులో పడి కాలిపోయింది కాబట్టి అందుకనేసి ఇప్పుడు నీకు చెప్పను వస్తున్నమ్మా, వంట చచ్చిపోయిందంట.
ఏమన్నా నడుంగిడి విరిగి కూడా పోతుంది.
మన ద్రౌ
అవును.
పటు సూర్యోదనుని ఇప్పుడుని పాదములానా నాన్న, ఆ మాట నాతో, ఆ మాట నాతో, ఆ మాట నాతో చెప్పకు చెప్పకు చెప్పకు.
అమ్మా, ఏమ్మా ఏమైంది?
నాన్న తల్లి, ఇదిగో కాలకూటం విషం ఇస్తున్నాను, తాగే అని చెప్పు, నేను తాగేస్తా.
ఏ
నీ కొరకు చితి పేర్చానమ్మా, ఈ చితిలో దూకి నువ్వు బూడిదైపో, సంతోషంగా బూడిదైపోతావు. దుర్యోధన పెళ్లి చేసుకో అంటే మాత్రం నా మీద ప్రాణం నిలదు నాన్న.
ఏమే ఏమి ఏమి ఆయన దుర్యోధనుడు ఫోన్ చేసినాడు నాకు.
ఏ ఎవరు రా? ఏమిరా?
వాడేం చేస్తా నీకు పోనా?
ఏ డిన్నర్ మా ఇంటికన్నా మీ ఇంటికన్నా అడుగుతున్నాడా?
డిన్నర్ ఇంటికాడ వాడి దేశాల కాడ డిన్నరా?
ఓ పెళ్లి పెళ్లి అవుతుంది కదా, డిన్నర్కు రెడీ చేసుకుని పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికన్నా పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికన్నా అడుగుతున్నాడు. ఏడ పెట్టుకుందామా?
ఈ పెళ్ళి ఇంకా నిర్ణయం కాలేదని చెప్పరా?
ఈ మాట తెలిస్తే నన్ను చంపేస్తాడు నీకు తెలా.
ఏ ఏ మనం చెప్పొద్దు, పెండ్లే నిర్ణయించినారు.
ఎలా
నడి మీద పెట్టేస్తా
ఏం పెట్టేస్తావా?
ఏందే వాళ్ళ ఇంటికాడ కాకుండా మన ఇంటికాడ కాకుండా
డిన్నరు, మధ్యలోనే పెట్టేస్తా.
యాడ యాడ మధ్యలో
ఓ దగ్గరికి మనకు వాళ్ళకి దగ్గరికి
ఓ వాళ్ళకి మనకి ఇరువురికి సమంజసంగా
కాకరాపాట కాడ పెట్టేస్తా, లేకపోతే చంద్రగిరి కోటలో పెట్టేద్దాం. ఎవరు ఎక్కిరారు అడిగి, ఒక రూపాయి ఖర్చు కాదు, మనకే పని అయిపోతుంది.
ఆ పోనీలే, ఏదైనా మంచి భోజనం పెట్టు.
సరే అన్నం అవంతా బాగా పెడతా. ఇప్పుడు ఇంత లక్షణంగా ఉన్నావే, నీ గోష్టి నీకు పెళ్లి పెట్టుకునే కొద్దికి ఇటు జరిగిపోయింది.
పెట్టి అన్నీ
ఏం జరిగిందిరా?
ఏ ఏమైంది ఇప్పుడు?
మీ అమ్మకు ఒకే పేదలు పెరుక్కునేస్తుంది.
పెట్టి మొత్తం పెట్టేయి,
మాయమ్మకా
వాడు చేసిన మిచ్చిరే వంటలు అన్నీ తినేసి కూర్చోలేక లేలేకుండా పేదలు పడి తనకలాడుతూ ఉన్నది.
ఒకటిగా వదలదు. పెట్టి డిలీట్ చేసేయి, పెట్టి డిలీట్ చేసేయి.
ఏం చేసేదాన్ని ఇప్పుడు? కడుపు పోయి పేగులు ఎత్తేదినా
ఎంత ఎంతమంది లేరురా వైద్యులు?
అది పెట్టు, వీడియోలు డిలీట్ చేసేయి.
వైద్యుల దగ్గరికి కూడా పోతే పోయేదిలే. ఆ ఆవులకేస్తాను ఆ సూది వేస్తే నిలిచిపోతున్నావు మీ అమ్మకు. తినేసింది నా మాట నిజంగా. ఎట్లా చేద్దామా?
నువ్వు ఎట్లా చేయొద్దు, వైద్యులు ఉన్నారు, వాళ్ళు చేస్తారు పో. ఈ తిరుపతిలో ఒక లక్ష మంది జనాభా ఉంటే యాభై వేల మంది డాక్టర్లే ఉన్నారు.
ఏరా
ఇంకేం చేసేదా?
ఏం చేసేది
ఈ ఇవి ఈ కూళ్ళు బాగా చేయలేదు. ఎంతమంది
ఏ ఉండే నాకు ఒక పెళ్ళి ఆడదాన్ని కూడా చంపేస్తావురా?
ఒక పెళ్ళం అయితే పోతే మళ్ళీ ఎంతమంది అది ఊరు ఊరికి ఒక పెళ్ళం చేసుకో.
నాన్నా?
ఏమ్మా
ఏ ఏ ఏ పిలిచింది? ఏ
ఊరు నాయన నాకు నాకు నాయన ఎవరు?
ఆయన
నాయన నాయన అంటే నువ్వు నువ్వు నాయన
యో పాప లక్షణంగా పెళ్లి చేసుకుంటుంది, ఇంకెప్పుడు వస్తుందో ఏమో కర్మ.
ఏమిరా ఒరే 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 ఏడప్పుడు చెప్పురా.
చిన్నప్పటి నుంచి పాపకు బెల్లం లేదంటే కూడా పెడతారు.
ఏ వెళ్ళాలి.
బెల్లం తినిపించినన్ని ఈ రోజు ఇన్ని దినాలు పెంచి ఎన్ను ముందు గువ్వాలు సాకి ఏరే వాడిని యథాంతయాలని మళ్ళీ వాళ్ళ అమ్మగారింటికి పంపిస్తాడు. వాని అమ్మ తలదేగా అన్నే పెట్టుకుంటాడు. ఇట్టా పెట్టి ఎట్ట పెట్టుకునేది?
రేయ్ రేయ్ ఒరేయ్ కాదురా,
జిగుళ్ళు
బాధ జిగురు.
కానీ కన్నోనికి నాకు లేని బాధ నీకేమి?
నీకేమో ఎప్పుడెప్పుడు దోషేద్దాం నువ్వు అనుకున్నావు.
ఎరా ఎప్పటికైనా ఆడబిడ్డ అంటే ఒకరి ఇంటికి పోయే బిడ్డే కదరా. ఎన్ని దినాలు పెట్టుకుని
అట్టని చెప్పేసి అట్టయితే పుడతానికి నేర్పి బారేసిండే పోయినా.
సరే నువ్వెందుకు పెళ్లి చేసుకున్నావు? నువ్వు కూడా పెళ్లి చేసుకోకుండా ఉంటావా?
ఏనా కొడుకు చెప్పింది నేను పెళ్లి చేసుకున్నాను.
నీకు పెళ్లి కాలేదు
ఏంటికి మీ భార్య ఉండదు, నేనేంటికి చేసుకుంటాను?
అమ్మా తల్లి.
అర్జునుడు నాకిల్లాలు నగుచు అగ్నిగుండమునను పుట్టి అర్జునునకు అర్జునునకిల్లాలు నగుచు అగ్నిగుండమునను పుట్టి దుట్టముండవు దుర్యోధన జ్యోతి నిన్ను పెళ్లియాడును.
ఆ మాట నాతో చెప్పకు.
ఆ మాట నాతో ఆ మాట నాతో చెప్పకు చెప్పకు ఆ మాట నాతో ఆ మాట నాతో చెప్పకు చెప్పకు.
ఏమా
అర్జునుడు అవదాత వర్ణుడు, ఆజానుబాహుడు, అరవిందాక్షుడు, విశాలమైనటువంటి వక్షస్థలం కలిగినటువంటి వాడు, పొడవాటి బాహువులు కలిగినటువంటి వాడు, అతి వీర్య సమానమైనటువంటి సాక్షాత్తు పార్జన్యసుతుడైనటువంటి అర్జునుడు ఎక్కడా? ఆ దుర్యోధనుడు ఎక్కడ నాన్న?
మా అర్జునుడు అర్జునుడు పటు పరాక్రమం చెప్తున్నావు.
నాన్న
అర్జునుడు ఉంటేనే కదా. అర్జునుడు లేని అర్జునుడిని గురించి నువ్వు ఇన్ని ప్రగల్భాలు పలికిన ఏం లాభం?
అర్జునుడు లేకపోతే నేను ఇట్టే బ్రహ్మచారిగా ఉండిపోతాను.
అయ్యో తల్లి, దుర్యోధనుడు అంటే ఎవరు అనుకున్నావమ్మా?
ఏంటన్నా?
యాభై ఆరు దేశములకు జగత్ చక్రవర్తి.
ఓహో,
అమ్మా దుర్యోధన కానీ పెళ్లి చేసుకున్నావు అనుకో, తొంభై తొమ్మిది మంది మరుదులు నీకు.
చేసుకుంటే ఎట్టుంటుందో తెలుసా నాన్న? మీ మాట మీరకుండా దుర్యోధను నేను పెళ్లి చేసుకుంటే కుక్కకు పూరోడాశము కోరి ఒకటినట్లు తల్లి.
ఏమవుతుంది? ఆహా, బాగుంది బాగుంది.
దుర్గకు ఒక కోడాశము కోరి ఒసగినట్లు తల్లి అంతటారు లోకమునకు ఆది కారణము ఆమెకే. భగవంతునికి సమర్పించేటటువంటి.